Farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం tomato market stock and prices information ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిదో తేదీ అండ్ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక ఈరోజు కొద్దిగా పెరిగిందండి. అండ్ లక్షల్లో అయితే వస్తుంది, బట్ అయినప్పటికీ ఈరోజు నిన్న మొన్నటి మీద అంటే ఈ సీజన్లో ఇప్పుడు ఎక్కువగా పెరిగింది కాబట్టి సో ఇదే చెప్తున్నాను. అండ్ రోజు రోజుకి కొద్ది కొద్దిగా పెరుగుతూనే ఉంటుందండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టొమాటో స్టాక్ ఎనిమిది వేల ఐదు వందల ప్లస్ బాక్సెస్ అండి. Eight thousand five hundred plus boxes వచ్చిందనమాట అనంతపురం tomato market stock. And ఈరోజు అయితే ఇప్పటికీ కొన్ని మండీల ఆక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికీ సూపర్ టాప్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు అండి. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు ఇవి యావరేజ్ ప్రైజెస్. ఇంకా జరగాల్సిన మండీల యాక్షన్ ఉంది కాబట్టి so top rate average prices పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. అంటే టాప్ క్వాలిటీకి టాప్ రేట్ పడుతుంది కదండి, సో అందుకనమాట ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడుతుంది. సో ఇంకా మిగిలిన మండీలో యాక్షన్లో సో టాప్ రేట్ పెరిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వీడియో ద్వారా ఆఫ్టర్ టమోటా ఆక్షన్ మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video.